Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ ప్రజలకైతే ఇది షాకింగ్ న్యూస్ అనేది చెప్పుకోవాలండి. ఇప్పటికే మనకు 6 గ్యారంటీలకు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఖచ్చితంగా ఈ నెల 30 నుంచి కూడా ఈ రేషన్ కార్డులు అనేటివి పనిచేయవండి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. మనకు అన్ని పథకాలకు కూడా ఇప్పుడు ఆ దరఖాస్తు చేసుకున్న పథకాలన్నిటికీ కూడా మనకు అధికారులు అయితే మీ ఇళ్ళ వద్దకైతే రాబోతూ ఉన్నారు. వీటన్నిటికీ కూడా మీరు రేషన్ కార్డు జిరాక్స్ అనేది ఇవ్వాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డుకు సంబంధించిన ఈ వార్త అనేది తెలుసుకోవాలి. ముందుగా వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పాత రేషన్ కార్డులు అండి, అంటే ఈ మధ్యలో మనకు ఎప్పుడు కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇంకా పంపిణీ చేయలేదు. గతంలో ఏవైతే ఉన్నాయో ఆ పాత రేషన్ కార్డులు వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని మీకు ఆల్రెడీ తెలిసే ఉంది ఈ విషయం అనేది. మళ్ళీ కూడా మీరు ఇంకా జాగ్రత్త పడుకుంటే మీకు అన్ని పథకాలు రద్దు అయిపోతాయి. కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్త పడి రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. మీరు ఈ నెల 30 తేదీలోపు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా మనకు ఈకేవైసీ పూర్తి చేయాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళండి. తెలంగాణలో మీ సొంతూరులో కాకుండా మీరు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి మీ యొక్క రేషన్ కార్డు తీసుకెళ్ళి అక్కడ కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఉన్న ప్రాంతంలోనే మీరు ఈ విధంగా ఇక్కడ నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీ రేషన్ కార్డు తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి మిషన్లో మీరు ప్రతి నెల కూడా రేషన్ తీసుకుంటారు కదా, ఆ విధంగా మీరు వేలిముద్ర అనేది వేయాలి. అలా వేస్తేనే మీకు రేషన్ వస్తుంది వచ్చే నెల నుంచి, లేకపోతే పథకాలు ఆగిపోతాయి, రేషన్ కూడా ఆగిపోతుంది. ఇక ప్రభుత్వం నుంచి కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ జనవరి 31 లోపు ముగియనుంది. రేషన్ కార్డు, ఆహార భద్రతా కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు కూడా తప్పకుండా ఈ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. దగ్గరలో ఉన్నటువంటి రేషన్ డీలర్ వద్ద ఉండే ఈ పాస్ మిషన్ ద్వారా మాత్రమే ఇది చేయాలి. అయితే ఆధార్ అప్డేషన్ ప్రక్రియ పూర్తి కాకపోవడంతో ఈకేవైసీ చేసుకోలేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆధార్ కేంద్రాల వద్ద మనకు ప్రజలైతే పడిగాపులు కాస్తున్నారన్నమాట. ఇది కూడా ఒక పెద్ద సమస్యగా ఉందండి మన తెలంగాణలో. ఆధార్ అప్డేషను కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఆధార్ కార్డు తీసుకుని 10 సంవత్సరాలు దాటిన వారందరూ కూడా మళ్ళీ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలని చెప్పింది. అప్పట్లో చాలామంది గమ్మున ఉండిపోయారు. ఇప్పుడు మళ్ళీ అవసరమైతే వచ్చింది. మీరు ఆధార్ అప్డేట్ చేసుకుంటేనే ఇక్కడ మనకు ఈ పాస్ మిషన్లో ఈకేవైసీ అవుతుంది. కాబట్టి ఆధార్ అప్డేట్ చేసుకుని ఈ నెల 31 వరకు టైం ఉంది కాబట్టి వెంటనే రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోండి, లేకపోతే పథకాలు రేషన్ అనేది బంద్ అవుతుంది.